దేవుడు మనం ఉంటాయి కొన్ని అక్షింతలు. Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఏంటి ఇవాళ హెవీగా తయారైంది అని అనుకుంటున్నారా? ఇవాళ నా పుట్టినరోజు అండి. మీరందరూ కూడా బ్లెస్ చేయాలి, ఓకేనా? ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. గుడి దగ్గర నుంచి వర్షిని దగ్గరికి హాస్టల్కి వెళ్తున్నామండి. మీకు కొంచెం క్లిప్ ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా వీడియో షూట్ చేయడానికి చూస్తానండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా ముందుగా బావ చేత అక్షింతలు వేయించుకున్నానండి. ఎందుకంటే ఇంక మళ్ళీ బావ డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ నైట్ వరకు రారు కదా. ఇంక బావ అయితే గుడికి తీసుకెళ్ళాడండి శివాలయానికి. ఇంకా సోమవారం కదా, శివాలయానికి వెళ్ళాము. దర్శనం అది చాలా బాగా జరిగిందండి. ఇంకా గుళ్ళో అయితే ఒక 10 నిమిషాలు కూర్చొని ఇంకా వర్షిని దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఎందుకంటే ఇంకా బావ ఉన్నప్పుడైతేనే వర్షిని దగ్గరికి వెళ్ళడానికి అవుతుందండి. అంత మార్నింగ్ ఆటోలు అవి దొరకవు అసలు ఆ ఊరికి తేగాడికి. అందువల్ల ఇంక బావ బండి మీద తీసుకెళ్ళిపోయాడండి. అసలు అంత మార్నింగ్ ఆ క్లైమేట్ అంతా కూడా ఎంత బాగుందండి అసలు. ఆ రోడ్డు అది కానీ అటు ఇటు పొలాలు ఉంటాయండి. కొంచెం పల్లెటూరు టైప్ కదా, చాలా బాగుంటుంది అసలు. బండి మీద మార్నింగ్ ఇంక తను కూడా వచ్చాడు మాతో. ఇంకా తనుకైతే మటుకు కృష్ణాష్టమి కదా, సెలవు ఇచ్చారన్నమాట. ఇంకా అందువల్ల బాగా ఎంజాయ్ చేసాడు వాడు. మామూలుగా అయితే వాడు స్కూల్కి వెళ్ళిపోతాడనమాట. ఇంకా గుడి నుంచి ఇంక డైరెక్ట్గా వర్షిని దగ్గరికే వెళ్ళిపోయాము. వర్షినికి కూడా హాలిడే కాబట్టి వెళ్తున్నామండి, లేదంటే అలో చేయరు. ఓన్లీ సండే పూట అలో చేస్తారండి విజిటింగ్ అవర్స్. ఇంకా అందువల్ల తనుని తీసుకొని ఇంకా సరదాగా వెళ్ళిపోయాం. ఇంకా వర్షిని అక్కడికి వెళ్ళాక టిఫిన్ కావాలని అడిగిందండి. వాళ్ళు హాస్టల్లో ఉప్మా అంట, అందువల్ల తిన్నన్నది. ఇంకా వర్షిని దగ్గరికి మళ్ళీ వెనక్కి వెళ్ళి టిఫిన్ అది కూడా తీసుకున్నాము. ఇంకా వర్షిని దగ్గరికి అయితే మటుకు ఇంకా దగ్గరికి రీచ్ అయిపోయామండి. ఇంకా తను మాటలైతే మటుకు ఇంకా కడుపు నవ్వు వచ్చిందండి, అంతలాగా నవ్వుకున్నాము. తను అంటే దేవుడికి ఏమని దండం పెట్టుకున్నారా అంటే బాగా చాక్లెట్లు అవి కావాలి, బాగా ఎవరు తిట్టకూడదు అని దండం పెట్టుకున్నాడంటండి. వాడు చేసి పనులే అన్నీ అలా ఉంటాయండి. ఇంకైతే మటుకు వర్షిని దగ్గరికి వచ్చాం. వర్షిని చక్కగా పడుకుందండి. అంటే మేము వెళ్ళేసరికి 7:30 పావుతక్కువ ఎనిమిదో ఎంత పావుతక్కువ ఎనిమిదో ఎంత అయిందండి. హాలిడే అయితే మటుకు చక్కగా పిల్లల్ని లేపరండి, ఇబ్బంది పెట్టరు. స్కూల్స్ ఉన్నప్పుడైతే మటుకు వాళ్ళు తెల్లవారుజామున 4 గంటలకే లెగిసిపోతారు. నా బర్త్డే అయితే అది కోన్ పెట్టుకుందండి ఫుల్గా ఫ్రెండ్స్తోని, రెండు చేతులకు కూడా ఫుల్గా కోన్ పెట్టుకుంది. ఇంక వర్షినితో అయితే మటుకు బాగా ఎంజాయ్ చేశాను.
ఛానల్ అందరూ బాగున్నారా? ఈ రోజు ఏంటంటే నా పుట్టినరోజు అనమాట. గెస్ట్లు చూసారు ఎంతమంది ఉన్నారో. ఈ కేక్ కూడా నాది కాదండి, ఇగోండి మొత్తం పిల్లల గ్యాంగ్ ముగ్గురు కలిపి తెచ్చారన్నమాట కేక్. వాళ్ళు కేక్ కట్ చేస్తున్నాను, ఓకేనా? ఆల్రెడీ వర్షం దగ్గరికి వెళ్ళొచ్చాం, గుడికి వెళ్ళొచ్చాం. ఇంక మా మౌలిక, మా తన్మయ్, మా యశు కలిపి నాకు గిఫ్ట్ ఇచ్చారన్నమాట ఈ కేక్. ఆ కేక్ కూడా మళ్ళీ అందుకే ఎవరిని పిలవలేదండి, వాళ్ళ ముగ్గురు మధ్యలోనే కోస్తున్నాను, ఓకేనా? మీరు నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి.
కట్ చేస్తాను. ఇది యశు తయారు చేశాడండి. ఇది కూడా యశు తయారు చేశాడు. ఇది తను గిఫ్ట్. అమ్మ, మౌలిక కూడా ఏదో తయారు చేసింది. మౌలిక కూడా తయారు చేసింది అనమాట. మౌలిక హ్యాపీ బర్త్డే పెద్దమ్మ అంట.
లోపల ఇంకా బోల్డ్ మ్యాటర్ ఉంది.
అమ్మో చేస్తాను చేస్తాను.
ముందు కేక్ కట్ చేసి అక్క.
అమ్మో మ్యాటర్ మటుకు చాలా పెద్దది రాసిందండి. మ్యాటర్ చాలా పెద్దది. అమ్మో యశు అయితే వాళ్ళ పెద్దాడి రాత్రి జీడిపప్పు తీసుకొచ్చాడండి. ఆ కాజు ప్యాకెట్ గిఫ్ట్ ఇస్తున్నారు అనమాట. వాళ్ళ పెద్దాడి కూడా రాత్రి గిఫ్ట్ అదే ఇచ్చాడు. అందుకని యశు కూడా అదే గిఫ్ట్ ఇస్తున్నాడు. ఇవండి నాకు వచ్చిన గిఫ్ట్లు. ఇవి నాకు చాలా విలువైన గిఫ్ట్లు. ఇప్పుడు మా అమ్మ గోడ కనిపిస్తారు అన్నమాట ఈ పేపర్స్ అన్ని. ఓకేనా? అసలు మొన్న పెయింటింగ్లు వేస్తున్నారు. హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday.
Happy birthday to you.
Happy birthday to you.
వీళ్ళకి నార్మల్ కేక్ అయితే వద్దంటండి, ఐస్ క్రీమ్ కేక్ కావాలని తెప్పించుకున్నారు వాళ్ళ పెద్దనాన్న చేత. ముందు మా అసలైన పెద్ద సార్కి ఇన్నాళ్ళ రోజుల ముందు పెద్దవాళ్ళకి పెట్టాలి, ఇప్పుడు రోజుల ముందు చిన్న వాళ్ళకి పెట్టాలి. అసలైన పెద్ద సార్ ముందు అలిగేస్తాడు. మీ అందరికన్నా పెద్దోడు కదా.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
ఇక్కడికి రా, ఇటురా,
అంతులేని అనురాగం అమ్మ.
అటు వెళ్ళి చూడమ్మా. అందులో
అలాగే అలా చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అమ్మ చూడు, ఇటు చూడక్క. నాన్న ఒకసారి చూడు, అక్క చూడు. నవ్వలపోతే ఏంటో ఒక నిమిషం.
కూలింగ్ ఎక్కువ ఉంది నాన్న, పళ్ళు తాగుతాయి.
ఏది మీకు అర్థం? ఇట్రా, ముందుకు
రాత్రి గడవదు.
తినిపించు.
మీరు అట్లా. హ్యాపీ బర్త్డే అక్క. హ్యాపీ బర్త్డే తల్లి.
కేక్ అయితే సూపర్ ఉంది. కప్స్
చెంచాలన్నాయా? వాళ్ళ కేసు ఉండాలంటే కలిపా.
చదువుతాను కనిపిస్తలేదు.
అది పట్టుకుని.
కేక్ టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
అక్క అక్క ఒక్కసారి.
ఇందులో మా వర్షి గారు మిస్ అయిందండి బాగా. మా వర్షిని గారు ఉంటే హడావిడి వేరేగా ఉంటది.
అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ.
మా మౌలిక రాసిన కొటేషన్ నాన్న చదువుతున్నాడు, ఆలకించండి.
తాను పెరిగిన ఓర్పు,
ఆహా, అను పెరిగని, అను పెరగని,
అలుపెరగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపూర్వ రూపమైన
అదమ్మా చాకు.
కావ్య,
ఏదేది
అదమ్మా చాకు.
అపూర్వ రూపమైన
అదమ్మా
కావ్యమైనది అమ్మ.
కావ్యమైనది అమ్మ, అరుదైన రూపం అమ్మ.
కన్నే అంగ చాకు కోసుకో.
పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ.
కన్నే కన్నే చాకు కన్నే.
ఇంగ్లీష్లో ఏటమ్మా? ఇంగ్లీష్లో ఏంటో చదువు.
తెలుగులో తర్వాత చదివాడు, ఇంగ్లీష్లో.
డియర్.
Dear mummy, you are the best mummy I have ever known. Thank you for that.
అమ్మ అది ఇచ్చాము, దాచేస్తాను నేను. మా పిల్లలకి ఇచ్చింది ఇంకా దాచేసాను.
తన్మే చాకు.
బీరువాలో.
అదే నాకేమొచ్చి
కేక్తో పాటు ఒక ఫోటో తీసాను. నేను కూడా పెట్టాను కదా.
స్వీట్ ఎక్కువ లేదు.
ఇది కేక్ కాదు.
అదమ్మా
Thank you.
ఆ చాకు చాకు.
ఒరే నువ్వు పెట్టావు మీ అక్కయ్య.
వీళ్ళందరూ పడ్డారా? స్నాప్లో నువ్వు కూడా పడేలా వస్తుంది అది. స్నాప్లో వెనకాల దేవుడు వాళ్ళు కనిపిస్తుంది.
అమ్మా
దేవుడు కోసం పెట్టుకుంటున్నాను అమ్మ కూడా ఇది ఇలా పెట్టి మొత్తం నువ్వు కూడా కనిపించలేదు. అమ్మ అర్జెంట్ కూర్చొని మీకు మెల్ట్ అయిపోతుంది.
నేను అలా
స్నాప్లో నువ్వు కూడా వచ్చేలా నువ్వు అది ఎలా రికార్డ్ అవుతుంది కదా.
అలా
ఇది చూడండి, అది చూడండి, అది చూడండి.
ఒక నిమిషం తినకు.
నేను వెళ్ళలేదు.
నాన్న నవ్వండి. నాన్న దగ్గర
అమ్మ నా కాళ్ళు కూర్చో, కాళ్ళే కూర్చొని కాళ్ళు ఎలా వచ్చింది పొట్టిగా మీరు?
నాన్న కాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, నాన్న వాళ్ళ దగ్గర దగ్గరికి
మీరు ఉండండి, మీరు ఉండండి, మా ముగ్గురు తీసుకుంటాం. ఎందుకు
ఏది ఏది
సాంచి స్నాప్ లో అడ్డంలో పెద్ద ఫోటో అడ్డంలో వస్తుంది సార్.
వస్తుంది. మొత్తం అందరూ పడాలి కదా.
నాన్న అక్కడ ఉంది కానీ నువ్వు బుర్ర నువ్వు మధ్యలో ఉన్నా కానీ పడుతున్నావు, నేను అందుకే కట్ అయిపోతుంది. అమ్మ ఇది చిన్న దాంట్లో వేసి పెట్టు. సరే త్వరగా తినండి, ఇంకా ఇవ్వనా వెళ్తే కదా. వద్దా నీకు వద్దా? నాన్న ఇంకో పీస్ అయినా
కావాలి కావాలి
అమ్మా, అక్క వెనకాల నుంచి అలా నుంచి ఫోటో క్లిక్ చేస్తాను.
వచ్చాను మొక్క
అమ్మా, నీ వీపు పడుతుంది.
మరి ఇంకెవరికి కావాలి చెప్పండి. సాంచి నీకు కావాలా ఇంకో పీస్
నాకు
వద్దు. మౌలి చూడండి, గ్రూప్ ఫోటో.
పిల్లలతో?
నాన్న చూడు, తీయే చూడు చూడు,
వాళ్ళిద్దరు వద్దు. వేసి చూడు.
నవ్వండ్రా.
టైమింగ్ వచ్చేసి
ఆహా, అది కూడా ఉంది. మీకు తెలిసి కూడా నాకు తెలియట్లేదు. అసలు యూట్యూబ్ నడిపేస్తున్నారే కానీ ఎన్ని ఉన్నాయో ఇందులో సెట్టింగ్లు.
అమ్మకిచ్చారా నేబియా?
నువ్వు తినేసావా? తను నీకు
ఫోటో క్లిక్ చేసుకుంటాను
చూసా
క్లిక్ చేయలేదు.
జస్ట్ ఉన్నాను ఇలాగా
స్క్రీన్ షాట్
వీడియో తర్వాత తీసుకో.
ఓకే. అదే దీని ఉద్దేశం. మూత ఐస్ క్రీమ్ ఉంది.
ఉండు ఉండు ఉండు,
ఇలా ఇలా
అది అక్కడ కెమెరా చెప్తుంది. మీ అందరూ కూడా త్వరగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాది త్వరగా మౌంటైజేషన్ కి దగ్గరలో ఉంది.
హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
మీరందరూ కూడా మమ్మల్ని బాగా ఇలా ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు చేసి పెడతాం మీకు, ఓకేనా?
చేదించు.
అమ్మా నువ్వు చెప్పమ్మా, మా స్వాతి సిస్టర్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి.
అవన్నీ చెప్పడం రాదమ్మా నాకు. అమ్మా అమ్మా
అమ్మ నేను ఎడిటింగ్ చేస్తాను చెప్పు.
ఇలా అను,
అమ్మ, మా అమ్మాయి పుట్టినరోజు, మా స్వాతి పెద్ద కూతురు పుట్టినరోజు కేక్ కోసింది, మాకు పెట్టింది.
అది కాదమ్మా, మా ఛానల్ గురించి చెప్పు. లైక్ చేసి
లైక్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి అమ్మా, నా పెద్ద కూతురు ఛానల్కి షేక్ చేయండి.
షేర్ చేయండి. షేక్ కాదమ్మా, షేర్ చేయండి. బెల్లం ఉంటుంది, బెల్లం కొట్టండి అని చెప్పు అమ్మా.
నాకు రాదమ్మా.
బెల్లం ఓకే.
బెల్లం ఉంటుంది, బెల్లం కొట్టండి అమ్మా.
ఇంకా మీరు చూసారు కదండి మా అమ్మ చెప్పడం. అసలు మా అమ్మ అయితే అస్సలు చెప్పదండి, కానీ ఇవాళ డేరింగ్ చేసి చెప్పింది. ఇంక మేమైతే ఫుల్గా నవ్వుకున్నాము. ఇంక మా అమ్మ అయితే మటుకు నా బర్త్డేని చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి. ఎంతైనా పెద్ద కూతుర్ని కదా, కొంచెం నేనంటే కొంచెం బాగా మా అమ్మకి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా అమ్మ నాన్న చేత కూడా అక్షింతలు వేయించుకున్నానండి. మనం ఏంటంటే పుట్టినరోజు అన్నది ముఖ్యంగా పెద్దవాళ్ళ చేత అక్షింతలు వేయించుకోవాలండి. మనకే కాదు మన పిల్లలకు కూడా అదే చాలా మంచిది. ఆ దీవెనలే మనల్ని కాపాడుతాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. మనకంటే పెద్దవాళ్ళు ఎవరు కనిపించినా సరే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టడం అన్నది మా అమ్మ మాకు చిన్నప్పటి నుంచి నేర్పించిందండి. మేము ఎప్పుడు కూడా అదే ఫాలో అవుతాము. ఇంక ఇదేంటంటే ఇంకా అక్కడి నుంచి కృష్ణుడు గుడికి వెళ్ళామండి. అక్కడ దర్శనం అదే అయిపోయింది. ఇంకా కృష్ణాష్టమి కదా, గుడికి అది కూడా వెళ్ళొచ్చి ఇంకా శాంతి అయితే సేమియా పాయసం చేసిందండి. ఇంకా కంపల్సరీ మా బర్త్డేకి కంపల్సరీ సేమియా పాయసం అయితే చేస్తుందండి. ఇంక ఇలా అయితే నా బర్త్డే అంతా కూడా కంప్లీట్ అయ్యింది. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి కొంచెం లైక్ చేసి షేర్ చేయండి. Bye friend.